సినిమా అయితే హైలైట్ ఉందన్న. ఇందాక చూసేసి వస్తున్నా సినిమా. స్కూల్ డుమ్మా కొట్టైనా చూస్తున్నా, ఎందుకంటే vijay deverakonda డుమ్మా కొట్టినా అయినా సినిమా మామూలుగా లేదన్న. కింగ్డమ్ కింగ్ లాగా వేలేసిండు మొత్తం. సినిమా అయితే బ్లాక్ బస్టర్ మొత్తం దింపేసిండు. రౌడీ మొత్తం ఎలా యాక్షన్ చేస్తాడో, అసలు రౌడీ ఎలా చేస్తాడో, అన్న కోసం ఏం చేస్తాడో అన్నీ చేసేసిండు మొత్తం. సినిమా అయితే అస్సలు పిచ్చెక్కిపోతుంది అన్న. మీరు సినిమా చూడండి ఒకసారి. ఆ బీజియం, ఆ వైబు, ఆ సీన్స్ ఒక్కొక్కటి. విజయ్ అన్ననైతే ఒక్కొక్క లెవెల్లో లేపిర్రు సినిమాలో.
గట్టి కంబ్యాక్ ఇచ్చిందండి.
కంబ్యాక్ అన్న. 3 సినిమాలు ఫ్లాప్ అయిన లైగర్తో ఈ సినిమాతో మొత్తం ఇచ్చేసిండు. ఎవడెవడు హేటర్స్ ఏమేమన్నారో ఒక్కొక్కరికి దిగిపోద్ది రాడ్లు చూసుకోండి. లైగర్ హే లైగర్.
మేడం మూవీ ఎలా ఉంది? బాగుందా?
It's Vijay Deverakonda's redemption.
ఆయన అన్న అన్న ఇదిగోండి అన్న, చెప్పండి అన్న. ఏం కాదు చెప్పండి అన్న.
వద్దు అన్న, వద్దులే అన్న, వద్దు.
ఒక్క కొంచెం
నిజాలు బయటకు వస్తే వద్దు.
ఏం కాదన్న, చెప్పిన నిజాలే కావాలి మాకు.
నీకు దండం, వద్దు బ్రో.
మూవీ ఎలా ఉంది అన్న? మూవీ ఎలా ఉందన్న?
సూపర్ సూపర్.
అన్న మూవీ ఎలా ఉందన్న? అన్న మూవీ ఎలా ఉంది?
రగిలే రగిలే.
అన్న మూవీ, అన్న మూవీ ఎలా ఉంది?
ట్రోలర్స్ పిచ్చి పడేసినాడు అనమాట. ఇచ్చి పడేస్తాడు.
ఏ హాయ్ మామ, మూవీ ఎలా ఉంది అన్న?
Movie super.
Madam movie ఎలా ఉంది మేడం?
అనిపించింది.
అనిపించిందా? విజువల్స్ ఎలా ఉన్నాయి?
విజువల్స్ బాగున్నాయి అన్న.
విజయ్ యాక్టింగ్ కంబ్యాక్ గట్టిగా ఇచ్చాడా?
గట్టిగా ఇచ్చాడు. సెకండ్ పార్ట్ కుమ్మేస్తాడు.
ఓకే ఓకే అన్న, మూవీ ఎలా ఉంది?
చాలా బాగుంది.
అంటే మూవీలో మీకు ఏం నచ్చాయి?
అన్ని ఎలిమెంట్స్ బాగానే ఉంటాయి.
ఓకే, విజువల్స్ బాగున్నాయా?
విజువల్స్ బాగున్నాయి. బ్యాక్ స్టోరీ, బ్యాక్ డ్రాప్ అంతా బాగుంది.
మ్యూజిక్?
మ్యూజిక్ కూడా ఎక్సలెంట్. అనిరుద్ గురించి, అనిరుద్ అంటే ఇంకా మ్యూజిక్ గురించి మీరు మళ్ళీ అడగాల్సిన పని లేదు.
ఓకే, గట్టి కంబ్యాక్ ఇచ్చారంటారు.
గట్టి కంబ్యాక్ ఇచ్చారు.
ఓకే అన్న, thank you అన్న.
ఆ మూవీ బాగానే ఉందన్న. అంటే ఇందులో యాక్షన్ పరంగానే చెప్పుకోవచ్చు. అంటే డైరెక్షన్ అన్నది మనకి జనాలకి ఏం చెప్పదలుచుకున్నారు అన్నది సరిగ్గా కన్వే చేయలేకపోయారు అనుకుంటున్నాను డైరెక్టర్. అది ఒకటే కానీ యాక్షన్ పరంగా సత్యరాజ్ యాక్టింగ్ గారు అండ్ నెక్స్ట్ vijay deverakonda గారి యాక్టింగ్ అయితే మార్వలస్గా ఉందండి, మామూలుగా లేదు.
ఓకే ఓకే
కమల్ హాసన్ గారు కనిపించారు నాకైతే యాక్టింగ్ పరంగానే.
ఓకే,
బీజిఎం అదరగొట్టాడు అనిరుద్ధ్ అయితే, బీజిఎం అదరగొట్టాడు.
ఓకే,
సినిమా పరంగా, విజువల్ పరంగానే, బ్యాక్గ్రౌండ్ పరంగా, ఆ డైరెక్షన్ పరంగా బాగానే ఉందా అంటే కన్వే అవ్వలేదు. స్టోరీ కన్వే అవ్వలేకపోయింది, కన్వే చేయలేకపోయారు. అంటే కొద్దిగా అక్కడక్కడ కన్ఫ్యూజ్గా ఉండడం వల్ల అంటే ఓవరాల్గా చూసుకుంటే చూడడానికి బాగుందండి మూవీ, చూడడానికి బాగుంది.
ఓకే, చూడటానికి బాగుంది, గట్టి కంబ్యాక్ ఇచ్చారంట.
విజువల్ గట్టిగా బ్యాగ్ ఇచ్చారు. ఆ Vijay దేవర Visual కూడా హైలైట్గా ఉన్నాయి.
విజువల్స్ కూడా highlight movie.
ఎక్కడ camera work అండి, కెమెరా వర్క్ నెంబర్ 1గా ఉంది.
Okay
ఏదో Hollywood range cinema చూసినట్టు ఉంది నాకు అనిపించింది.
okay okay
అంటే స్టోరీ పరంగా చెప్పే విధానంలో కొద్దిగా అదే కానీ
okay. Satyadev
Satyadev గారి యాక్టింగ్ నెంబర్ 1 అన్న, మామూలుగా లేదు. Vijay Deverakonda గారి యాక్టింగ్, సత్యదేవ్ గారు 2 మెన్స్ ఇద్దరు కూడా అదరగొట్టేశారు. యాక్టింగ్ పరంగా ఏం చెప్పడానికి లేదు, మ్యూజిక్ పరంగా కూడా ఏం చెప్పడానికి లేదు, సూపర్ అంతనే. ఇంకా కెమెరా కూడా excellent camera work. Next Hollywood రేంజ్లోనే ఉంది మూవీ. ఎటు వచ్చినా కన్వే విషయంలో, స్టోరీ కన్వే విషయంలో కొద్దిగా కన్ఫ్యూజన్.
ఓకే ఓకే అన్న, thank you, thank you sir.
బాగుంది.
Movie ఎలా ఉందన్న? ఓకే అన్న, మూవీ ఎలా ఉంది? అన్న మూవీ ఎలా ఉందన్న? అన్న మూవీ ఎలా ఉందన్న? బాగుందా అన్న? మూవీ బాగుందా అన్న? మూవీ ఎలా ఉంది? బాగుందా అన్న మూవీ? విజువల్స్ బాగున్నాయా? Music okay okay, thank you అన్న. మూవీ ఎలా ఉంది? బాగుంది. ఓకే అన్న, మూవీ ఎలా ఉంది? మేడం ఎలా ఉంది మేడం మూవీ? అన్న మూవీ ఎలా ఉందన్న?
కొట్టేసినాం.
కొట్టేశారా అన్న? మూవీ ఎలా ఉందన్న?
మ్యూజిక్ పరంగా
మ్యూజిక్ అయితే అనిరుద్ సూపర్ అన్న, అనిరుద్ సూపర్.
అనిరుద్ మంచి మ్యూజిక్. క్లియర్ గా చెప్పు. ఓకేనా? క్లియర్ గా చెప్పు. చెప్పు బ్రో.
అన్న విజువల్స్ ఎలా ఉన్నాయి అన్న?
మన విజయ్ ఆఫ్టర్ ఎన్ని ట్రోల్స్ వచ్చిన మంచి కంబ్యాక్ అయ్యి చాలా పెద్ద కంబ్యాక్. చెప్పు బ్రో, నువ్వు. చాలా పెద్ద కంబ్యాక్.
ఓకే ఓకే అన్న, మూవీ ఎలా ఉందన్న?